Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చాలా పాతకాలం నాటి ఒక మంచి రెసిపీ అండి, పాలకాయలండి. చాలా బాగుంటాయండి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పాతకాలం నాటి పాలకాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. దానికోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ కొలతతో ఒక గ్లాసు బియ్యపిండి తీసుకున్నానండి. నేను ఇది మిల్లు పట్టించినటువంటి బియ్యపిండి అండి. చాలా మెత్తగా మిల్లు పట్టించుకోవాలి. ఇందులో ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ నెయ్యి అయితే సరిపోతుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి. వేసుకొని ఈ నెయ్యి ఇంకా సాల్ట్ మొత్తం పిండికి మనం బాగా కలుపుకుంటూ పట్టించుకోవాలండి. పిండి మొత్తానికి నెయ్యి ఇంకా సాల్ట్ పట్టేసిందండి. చూసారు కదా, ఇలా నొక్కితే మనకి ఉండలా అవ్వాలన్నమాట. ఇప్పుడు అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వాము అండ్ అలానే కొంచెం నువ్వుపప్పు అండి. నువ్వుపప్పు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. నువ్వుపప్పు ఇంకా వాము వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఆ పిండిని పక్కన పెట్టేసుకొని మనం ఏ గ్లాసు అయితే కొలతతో పిండి తీసుకున్నామో అదే సేమ్ గ్లాసు కొలతతో పాలు తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను పాలల్లో ఎటువంటి వాటర్ యాడ్ చేయలేదు. నేనైతే ఇక్కడ గేదె పాలు తీసుకున్నానండి. మీరు కావాలి అనుకుంటే ప్యాకెట్ పాలతో లేదంటే ఆవు పాలతో అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని స్టవ్ వెలిగించి వీటిని అయితే మరిగించుకోవాలండి. మరీ ఎక్కువగా మరగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక్క పొంగు వచ్చే వరకు పాలు మరిగితే సరిపోతుంది. చూడండి, లైట్గా ఎలా అయితే పాలు పొంగుతున్నాయో, పాలు పొంగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందాక అన్నీ కలిపి పక్కన పెట్టుకున్నటువంటి పిండి ఉంది కదండి, బియ్యం పిండి, ఈ పిండి వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. కొలతలు అయితే పర్ఫెక్ట్గా తీసుకోవాలండి. ఒక గ్లాసు పిండికి ఒక గ్లాసు పాలు మాత్రమే పడతాయి. మరీ ఎక్కువ పాలు వేసుకుంటే కనుక మనకి పిండి అనేది పల్చగా అయిపోతుంది. చూడండి, ఈ పిండి ఇంకా పాలు బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు దాన్ని మనం అలా వదిలేయాలండి. అంటే ఆ వేడికి పిండి అనేది ఉడుకుతుందండి బాగా. కరెక్ట్గా 10 నుంచి 15 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుందండి, ఇంకెక్కువ టైం అయితే అవసరం లేదు. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మీకు పిండి తీసి చూపిస్తున్నానండి. బాగా కలుపుకోవాలండి పాలకాయలకి. బాగా కలుపుకోకపోతే పాలకాయలు ఫ్రై చేసుకునేటప్పుడు మీదకు తూలే అవకాశం ఉంటుందండి. నేను ఇక్కడ గిన్నె ఇరుగ్గా ఉందని చెప్పి ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న ప్లేట్ అయితే తీసుకున్నానండి. దాంట్లోకి పిండి మొత్తం తీసుకొని మనం బాగా సాఫ్ట్గా నలుపుకోవాలండి.
పాలు వేసుకున్నాం కాబట్టి పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం బాగా 1కి 2 సార్లు చపాతీ ముద్ద కలుపుకున్నట్టు బాగా కలిపేసుకుంటే కనుక ఇలా ముద్దలా అయిపోతుందండి. ఒకవేళ మీకు ముద్దలా అవ్వట్లేదు అనుకుంటే కనుక, పాలు ఎక్కువైనట్టు అనుకుంటే కొంచెం బియ్యం పిండి వేసుకోండి. పాలు తక్కువైనాయి అనుకుంటే కొంచెం కాచి చల్లార్చిన పాలనైనా యాడ్ చేసుకోవచ్చు. ఎలా అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, పిండి అయితే బాగా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండల్లా అయితే చేసేసుకోవాలండి, పాలకాయల్లాగా. చాలా సాఫ్ట్గా ఉంటుందండి పిండి అయితే. చూడండి, ఎటువంటి క్రాక్స్ లేకుండా మంచిగా మనం బాల్లా అయితే చేసేసుకోవాలండి. చేసుకొని ఇక్కడ నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ కాయలు చేసుకోవడం మనకు కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుందండి. రెసిపీ అంతా కూడా చాలా సింపుల్, చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నేను చాలా రౌండ్గా సాఫ్ట్గా అయితే పాలకాయలన్నీ ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి పాన్ పెట్టుకున్నానండి. పాలకాయల్ని ఫ్రై చేసుకోవటానికి పాన్ పెట్టుకొని కొంచెం డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ మరీ హీట్ అయిపోకూడదు, అలాగని మీడియంగానూ ఉండకూడదండి. కొంచెం తక్కువ కాక మీదే ఉండాలి ఆయిల్. ఇప్పుడు ఒకటి ఒకటి మనం రెడీ చేసుకున్న పాలకాయలు అయితే వేసేసుకోవాలండి. పాలకాయలు ఫ్రై అవ్వటానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, ఎందుకంటే మనం ఇందులో బియ్యపిండి యూస్ చేసాం కదండి. బియ్యపిండి యూస్ చేసిన ఏవైనా కానీ ఫ్రై అవ్వటానికి కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది. వాటిని ఒక్కొక్కటిగా వేసుకొని మీరు వెంటనే గరిటె పెట్టి కలిపేయకండి. అలా ఒక 5 నిమిషాల పాటు వేగాయి అనుకోండి. చూడండి, లైట్గా కలర్ చేంజ్ అయినాయి కదా. వీటిని ఈవెన్గా మంచి గోల్డెన్ కలర్ రావడం కోసం నేను వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా మనం గరిటెను తిరిగేసి ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మొత్తం పాలకాయ అంతా కూడా ఒకే కలర్లో ఈవెన్గా ఫ్రై అవుతుందండి. ఒక దగ్గర తెల్లగా, ఒక దగ్గర బాగా ఫ్రై అయిపోయి కాకుండా చూడండి, మొత్తం అన్ని పాలకాయలు కూడా ఒకటే కలర్లో రావాలంటే ఈ టిప్ని ఫాలో చేయండి. ఇక్కడ నేను అదే విధంగా మిగతా పాలకాయలు కూడా ఫ్రై చేసేసుకున్నానండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ క్వాంటిటీతో చేశాను కాబట్టి నాకు 2 టైమ్స్కే అయిపోయిందండి. ఇక్కడ నేను కొంచెం ఎక్కువే వేసేసాను, అయినా కానీ విడిపోవడం కానీ అలాంటి మీద తోలడం కానీ అలాంటిది ఏం లేదండి. మీద తోలకుండా రావాలి అని అంటే పిండి కలిపేటప్పుడు బాగా మెత్తగా కలుపుకుంటే చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఈ పాలకాయల్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.